Hi viewers, మామూలుగా ఓ సినిమా మనం తీసాం, నేను సినిమాలో హీరోని. సినిమా రిలీజ్ అవ్వడానికి ముందు నేను ప్రమోషన్స్ బాగా చేశాను. రిలీజ్ అయ్యింది, మిక్స్డ్ టాక్ వస్తుంది. అప్పుడు ఏం చేయాలి నేను? మిక్స్డ్ టాక్ వచ్చినా ఫ్లాప్ టాక్ వచ్చినా ఆ సినిమాలో పాజిటివ్ అంశాలు ఏవైతే ఉన్నాయో వాటితో నేను హైలైట్ చేస్తూ ఇంటర్వ్యూలు ఇస్తూ ప్రెస్ మీట్లు పెడుతూ సినిమా చూడాలంటే నేను ఏదో ఒక విధంగా చేయాలి హీరోని కాబట్టి. అలా కాకుండా నటించాను నా పని అయిపోయింది, ప్రమోషన్ చేస్తాను నా పని అయిపోయింది, ఇక రిలీజ్ అయ్యాక బాగుంటే జనాలు చూస్తారు లేకపోతే లేదు అని వెళ్ళిపోతే నిర్మాత మునిగిపోతాడు. ఇప్పుడు దిల్ రాజు పరిస్థితి అదే. విజయ్ దేవరకొండ ఎక్కడ కనిపించట్లా. ఇక విజయ్ దేవరకొండ బంధువులు మరి ఎవరో కానీ అన్నారు, ఎందుకు మా వాడి నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తారు అదే. సినిమా బాగుంటే ఎంత నెగిటివిటీ స్ప్రెడ్ చేసినా బాలీవుడ్లో ఉన్నటువంటి మీద ఎంత నెగిటివిటీ స్ప్రెడ్ చేసి సినిమాలు ఆడలేదా ఎక్కడైనా అంటే సినిమా బాగుంటే ఎందుకు ఆడదని. అలా ఇక కొంతమంది వాంటెడ్గా కావాలని ఫ్యామిలీ స్టార్ అని ఇష్టం రీతిలో రివ్యూలు రాస్తూ పిచ్చి పిచ్చి తమ్నైల్స్ పెట్టి వీడియోలు చేస్తున్నారు కొంతమంది. అండ్ ఇటువంటి వాట్సాప్లో ఫార్వర్డ్ మెసేజ్ పెడుతున్నారు ఈ సినిమా పూర్తిగా నెగిటివ్గా. ఇది గుర్తించింది దిల్ రాజు అండ్ టీం. దాంతో వాళ్ళ మీద సైబర్ పోలీసులు కంప్లైంట్ రైజ్ చేస్తున్నారు. ఇక ఇటువంటి మూమెంట్లో విజయ్ దేవరకొండ ఉంటే బాగుండేది, ఎటు వెళ్ళిపోయాడు ఈ మనిషి ఏంటిదని అన్నారు. లేదు రష్మికతో ఎక్కడ మనోడు టూర్ వెళ్ళి ఉంటాడని చెప్పేసి అదొక టాక్. ఇక ఇటువంటి మూమెంట్లో ఈ ఫ్యామిలీ స్టార్ మూవీ Parasuram ఎవరితో తీయాలో తెలుసా? ఆ హీరో ఫుల్ సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయాడు, లేదంటే ఆ హీరో మునిగిపోయేవాడు అని అంటున్నారు. ఎవరు ఏంటని చెక్ చేస్తే నాగ చైతన్య అట. యాక్చువల్గా నాగ చైతన్యతో సినిమా డిస్టెన్స్ నడుస్తుంది, మహేష్ బాబుతో కూడా సినిమా డిస్టెన్స్ నడుస్తుంది. సర్కార్ వారి పాట ఓకే అయింది, మహేష్ బాబుతో ఇంకా అటు వెళ్ళాడు, సినిమా చేసేసుకున్నాడు. ఆ మూమెంట్లో నాగ చైతన్యకు సంబంధించి చాలా డేట్స్ రిమైనింగ్ కానీ వేస్ట్ అయిపోయింది. Then ఇక నాగ చైతన్య Parasuram అంటే దూరం పెడతాడని చెప్పేసి తెలిసింది. తర్వాత ఇప్పుడు ఈ దిల్ రాజు దగ్గర వచ్చేటప్పటికి ఇతను ఎవరైతే ఉన్నారో విజయ్ దేవరకొండ కరోనా సమయంలో కొంత డబ్బు తీసుకోవటం అండ్ దిల్ రాజుకి డేట్స్ ఇవ్వటం, ఇమీడియట్గా Parasuram ఉన్నటువంటి కథ కూడా ఓకే అవటంతో ఇక్కడ ఫ్యామిలీ స్టార్ అనేది ఇతనితో తీసారట. వాస్తవానికి అల్లు అరవింద్ వాళ్ళకి ఈ Parasuram cinema చేయాల్సి ఉందట. ఈలోపు ఇటు వచ్చినాడు. దాంతో అల్లు అరవింద్ కొంచెం కోపంగా ఉన్నాడని చెప్పి థర్డ్ టాకు. బట్ మెయిన్గా ఈ ఫ్యామిలీ స్టార్ స్టోరీ ఏదైతే ఉందో సర్కారు వారి పాట సినిమా సమయంలోనే ఇతను అంతా రెడీ చేసుకున్నాడు. ఆ సినిమా అయిపోయిన తర్వాత తీయాల్సింది నాగచైతన్య ఇదే, లేదా దానికి ముందైనా నాగచైతన్య తీయాల్సింది ఇదే. బట్ డేట్స్ కుదిరి కుదరక సర్కారు వారి పాట సినిమా తీయడంతో అక్కడ నాగచైతన్య డ్రాప్ అయ్యి వెనక్కి వెళ్ళిపోయాడు. అలా నాగచైతన్య సేఫ్ అయ్యాడు అని అంటున్నారు. అంటే సినీ ఇండస్ట్రీ ఎలా ఉండేదో చూడండి. వీళ్ళు ఒక కథ రెడీ చేస్తారు. కథను రెడీ చేసేటప్పుడు ఒకరికి అనుకుని మైండ్లో పెట్టుకుని రెడీ చేస్తారు. వాళ్ళు కనుక ఓకే చేస్తే వాళ్ళతో సినిమా, వాళ్ళు ఓకే కాదంటే ఇదే కథను వేరే వాళ్ళతో సినిమా తీస్తారు. Then ఆ హీరో తగ్గట్టుగా ఈ కథ లేదనుకోండి సినిమా ఏమైతే పోయిద్ది. అలా ఇండస్ట్రీలో బోల్డ్ అంతమంది తమకు సెట్ కాదని వదిలేసిన కథతో వేరే వాళ్ళు హిట్ కొట్టిన సందర్భాలు ఉంటే తమకు సెట్ అయితే దాన్ని తీసిన వాటిలో ఫ్లాపులు పడ్డోళ్ళు ఉన్నారు. తర్వాత తమ సెట్ కాదని వదిలేసిన వాళ్ళు ఉంటే అది వేరే వాళ్ళు తీస్తే వాళ్ళకి నచ్చి తీస్తే వాళ్ళు ఫ్లాపులు కొట్టిన వాళ్ళు ఉన్నారు. సో ఇండస్ట్రీ అంటేనే అంత. బట్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే మైండ్లో ఒకరిని పెట్టుకొని ఇంకొకరితో స్టోరీ తీస్తున్నప్పుడు మార్పులు చేర్పులనే ఉంటాయి. అలా లేని పక్షంలో తేడా కొట్టేసింది సినిమా. సో ఇప్పుడు ఫ్యామిలీ స్టార్ విషయంలో Parasuram చేసింది అదే అని చెప్పేసి కొంతమంది అంటే, పోనీ నాగచైతన్య సేవ్ అయ్యాడని మరికొంతమంది. కమిటీ మృణాల్ ఠాకూర్ ఈమెకు వచ్చేసి ఫస్ట్ మూవీ సీత కథ Sitaramam super duper hit, 2 hi Nanna super hit. ఇప్పుడు ఇది వచ్చేసి పాపం ఫ్యామిలీ స్టార్ చాలామంది కింద కామెంట్స్ కూడా పెడతా ఉన్నారు, సినిమా బాగానే ఉందండి, కావాలని ఏంటి అది ఇది అని. మరి ఇప్పుడు తెలిసిపోయింది కదా కలెక్షన్స్ కానీ సినిమా ఎలా ఉంది ఏంటి అన్నప్పుడు మొదటి ఫ్లాప్ ఆమెకు పడినట్టు అయిపోయింది. నెక్స్ట్ మరి ఏ ప్రాజెక్ట్ ఏంటో చూద్దాం.